హలో హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం దోశల పిండి కోసం పప్పును బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాం కదండి. రాత్రంతా రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా. అయితే వీటిని ఇంకా నేను 2 వాటర్స్ తోటి బాగా క్లీన్ చేసుకుంటానండి. ఈ నురుగంతా వెళ్ళిపోతుంది, ఇందులో ఇంకేదైనా పొట్టు ఏదైనా ఉన్నా సరే వెళ్ళిపోతుంది. ఓకే, వీటిని బాగా కడిగి వాష్ చేసి గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇది వాష్ చేసేసి వస్తానండి నేను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీటిని కడిగి 2 టైమ్స్ కడిగి తెచ్చేసుకున్నాను. ఓకే, ఇవి గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ మనం పల్లీల చట్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, చట్నీ కోసం నేను ఒక బగోనాన్ని తీసుకొని పల్లీలు రోస్ట్ చేసుకోవడానికి వేడి చేసుకుంటున్నాను అండి. అండ్ తర్వాత ఆలుగడ్డల్ని బాయిల్ చేయడానికి 2 ఆలుగడ్డలు సరిపోయేంత ఆలుగడ్డ. ఎక్కువ మసాలా దోశ నేను మా వారు తప్ప మా పిల్లలు తినరు. తిన్న వాళ్ళకి కొంచెం డైజెషన్, ఆయిలీ ఫుడ్ కదా, ప్లెయిన్ దోశనే తింటారు. అయితే 2 ఆయిల్స్ని ఆలుగడ్డలు నేను బాయిల్ చేయడానికి పెట్టేసుకున్నాను అండి మసాలా దోశ కోసం. ఇది వచ్చేసి చట్నీ కోసం పెట్టేసుకున్నాను. బాగా వేడెక్కిందండి. నేను వచ్చేసి 1 కప్ పల్లీలను ఇందులో వేస్తున్నాను. వేసేసి లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటి కాలనివ్వకుండా ఇలా రోస్ట్ చేసుకుంటాను. అయితే పల్లీలను వచ్చేసి పొట్టుతోనే గ్రైండ్ చేయాలండి, పొట్టు తీసేసి గ్రైండ్ చేయకూడదు. అయితే చాలామంది పచ్చిమిరపకాయలతోటే చట్నీని ప్రిపేర్ చేస్తారండి. నేను మాత్రం రెడ్ చిల్లీ ఎర్రకారం పొడి వేస్తాను. ఎందుకంటే పిల్లలకు కొంచెం పచ్చిమిర్చి ఏమంటారు, కడుపులో మంట కదా, మొన్నటి వరకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నేను రెడ్ చిల్లీతోనే ఎర్ర కారంతోనే చేస్తాను. నార్మల్గా మనం వంటలకు ఉపయోగపడే కారంతోనే చేస్తాను. అలా కూడా చేసుకోవచ్చండి. పచ్చిమిరప ఉంటేనే చట్నీ ప్రిపేర్ చేయాలన్నది వేస్తుంది. అప్పుడప్పుడు చేస్తాను, కానీ ఎక్కువ శాతం మాత్రం ఎర్ర కారంతోనే చేస్తాను అన్నమాట. పల్లీలు దూరగా లైట్గా వేగుతున్నాయి. ఇలా వేగాక వీటిని చల్లార్చడానికి పెట్టుకుంటాను. పల్లీలు రోస్ట్ అయిపోయాయండి. వీటిని ఇప్పుడు ప్లేట్లో చల్లార్చడానికి తీసేసుకుంటున్నాను. ఇదే బగోనీలో నేను పోపు పెట్టేసుకుంటాను. ఫస్ట్గా ఆయిల్ని వేసేస్తున్నాను. ఆయిల్ని వేసేసిన తర్వాత యాజ్ it is పోపు దినుసులు, ముందుగా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, యాజ్ it is మీకు తెలిసిందే. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. యాజ్ it is మీకు తెలిసిందే. కొద్దిగా ఓమా నేను పోపులో ప్రతిసారి వేస్తూనే ఉంటాను. అండ్ తర్వాత కొద్దిగా కలంజీ. ఓకే, పోపు రెడీ అయిపోయిందండి. ఈ పల్లీలను ఉప్పు కారం వేసి గ్రైండ్ చేసుకొని ఇందులో పేస్ట్ కలిపేసుకొని ఒక బాయిల్ వచ్చాక తీసేసుకుందాం. చట్నీని గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత పల్లీలను ఇందులో వేసేసుకుంటున్నాను.
తర్వాత ఉప్పు నార్మల్గా వేస్తున్నాను. తర్వాత మనం పేస్ట్ చేశాక టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఏదో నార్మల్గా వేస్తున్నాను ఉప్పు. తర్వాత చెక్ చేసి మనం తర్వాత వేసుకుందాం. Okay, and half spoon కారం వేస్తున్నాను. ఓకే, దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసేసుకుందాం. అండ్ కొద్దిగా 1 పించ్ అల్లం వేసేస్తున్నాను. మూత పెట్టేసి మిక్సీ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పల్లీల పేస్ట్ రుబ్బడం అయిపోయిందండి. కరెంటు పోయింది. ఈ పేస్ట్ని ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి అందులో వేసేసి ఒక బాయిల్ రానిస్తాను అన్నమాట. ఓకే, కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత పెట్టేసుకొని మిగతా అంతా వాటర్ వేసేస్తున్నాను. ఇందులో పోపులోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను మా పిల్లలు తినరని వేయట్లేదు. మీ ఫ్యామిలీకి తగ్గట్టు మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. నేను కరివేపాకు వచ్చేసి ఆయిల్ స్మాష్ చేస్తాను కదా మసాలా దోశకి, అందులో వేస్తాను. ఓకే, ఒక్క బాయిల్ ఇది రాగానే ఇందులో ఇప్పుడు నేను ఉప్పు కారాన్ని చెక్ చేసుకుంటానండి, సరిపోయా లేవని. చూడండి, థిక్నెస్ మీకు సరిపడా మీరు వేయించుకోండి. పల్లీల చట్నీ కాకుండా ఇందులో టమాటో చట్నీ కూడా బాగుంటుందండి. టమాటో చింతపండు వేసి కూడా రుబ్బుకోవచ్చు. కారం సరిపోయింది, ఇంకా ఉప్పు కొంచెం పడుతుందండి.
ఒక్క బాయిల్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా నేను దోశల పిండి రుబ్బనే రుబ్బలేదండి, కరెంటు పోయింది. దయ్యాల పోయింటో ఈ మధ్య కరెంట్ చాలా పోతుందన్నమాట. మా దోశలు ఇప్పుడే వేయం కదా, ఇవన్నీ రెడీ అయిపోయాకే దోశలు వేస్తాం కాబట్టి టైం ఉంటుంది. కరెంట్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాం. అంతలోపు ఈ ప్రాసెస్ చూసేసుకుందాం. ఇది బాయిల్ అయ్యేలోపు నేను మసాలా దోశకు కావాల్సిన ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. ఒక ఉల్లిగడ్డను కట్ చేసుకొని దానికి కావాల్సినవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకుందాం. చట్నీ అయిపోయిందండి, ఒక బాయిల్ వచ్చేసింది. ఇప్పుడు నేను దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ మసాలా దోశ కోసం ప్రాసెస్ని, మసాలా దోశ కోసం ఏమేమి కావాలో దానికోసం ప్రిపేర్ చేసుకుందాం. మసాలా దోశ కోసం నేను కడాయిని పొయ్యి మీద పెట్టేసానండి. కరెంట్ వచ్చేసిందండి. మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ మిక్స్ చేసిన అదే జార్లో నేను ఇప్పుడు దోశల పిండిని గ్రైండ్ చేస్తున్నానండి.
ఓకే, ఇందులో ఇప్పుడు వచ్చేసి జీలకర్ర, నేను చెప్పాను కదా మీకు జీలకర్ర డైజెషన్ అవుతుంది. ఈ పప్పులన్నీ మనం ప్రోటీన్స్ అన్నీ తింటున్నాం కదా, ఇవన్నీ మనకు పిల్లలకి డైజెషన్ సిస్టమ్ తక్కువ ఉంటుంది కాబట్టి డైజెస్ట్ అవ్వవు. దానికోసం నేను జీలకర్ర హాఫ్ టీ స్పూన్ అండ్ ఓమా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి, అండ్ కలంజీ చెప్పాను కదా నేను కలంజీ దేనికోసం వేస్తాను. ఇందులో చావును తప్ప అన్ని రోగాలను తట్టుకునే శక్తి ఉంటుందండి. కలంజీని మనం రెగ్యులర్గా వాడుతూ ఉండాలి, పోపుల్లోనూ ఎలాగైనా సరే యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు నార్మల్గా వేస్తున్నాను, తర్వాత టేస్ట్ చూసుకుని తర్వాత మనం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ సౌండ్ చాలా వస్తుందండి, నేను మిక్సీ పట్టాక చూపిస్తాను మీకు. మిక్సీ పట్టేసుకున్నానండి. బ్యాటర్ చూడండి ఎలా అయిందో. ఇందులో మిగతాదంతా పప్పును వేసేసి నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇక్కడ మనం మసాలా దోశ కోసం పెనం పెట్టాం కదండి, పెనం కడాయి వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో నేను వచ్చేసి ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా వేడెక్కిన తర్వాత ఇవి ఆయిల్ వేడయ్యేలోపు నేను ఆలుగడ్డల్ని చల్లార్చుకుంటాను వేడి వాటర్ నుంచి తీసేసి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో ఇప్పుడు నేను ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఓమా, కొద్దిగా కలంజి అండ్ ఆనియన్స్ని వేసేస్తున్నాను. ఉల్లిగడ్డల్ని, ఒక ఉల్లిగడ్డ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిగడ్డని ఇందులో వేసేసాను. ఇందులో త్వరగా మగ్గడానికి ఉప్పును వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పును తర్వాత మళ్ళీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. రెండు ఆలుగడ్డలని బాయిల్ చేసుకొని దీన్ని పొట్టు తీసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా కట్ చేస్తాను నేను.